పులులు అంతరించిపోతున్నాయి, సింహాలు అంతరించిపోతున్నాయి, అలానా వృక్షాలు అంతరించిపోతున్నాయి, మొక్కలు అంతరించిపోతున్నాయి. వీటిని గురించి ఎక్కువ వింటుంటాం కదా. వీటిని కాపాడాలి, వీటిని భద్రపరచాలి, అవి ఉంటేనే మనకు మన జీవనానికి మంచిది అని ఎక్కువగా మేధావులైన వారు, శాస్త్రవేత్తలైన వారు చెప్తుండడం మనము వింటుంటాం కదా. క్రైస్తవుని జీవితంలో ఏమంతరించిపోతుందంటే క్రైస్తవుల్లోని క్రీస్తు ఆనవాలు అంతరించిపోతుంది. ఈరోజు సింహాలు అంతరించిపోయినట్టు, పులులు అంతరించిపోయినట్లు, పక్షులు అంతరించిపోయినట్టు, మిగిలిన జీవజాతులు అంతరించిపోయినట్టు, అనేకమైన వాటిని ప్రకృతిలో ఉన్నవి అంతరించిపోతున్నట్టుగా క్రైస్తవుల జీవితంలో కూడా క్రీస్తు యొక్క ఆనవాలు ఏమైపోతుంది? అంతరించిపోతుంది. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, క్రైస్తవులలో క్రీస్తు ఆనవాలు ఏంటి? ఆనవాలంటే గుర్తు, చిహ్నం కదా. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద వచ్చారు కదా, ఏ ఆనవాలు భూమి మీద ఉంచి ఆయన మరలా పరలోకానికి వెళ్ళిపోయాడు? ఆ గుర్తునే చూసే కదా మనము ఏమయ్యాము? విశ్వసించాము. ఆయనను ప్రభువుగా అంగీకరించి బాప్తిసం తీసుకుని సంఘంలో చేర్చబడి క్రైస్తవులుగా మారారు కదా. మనం క్రైస్తవులుగా మారారు కదా. క్రీస్తు వారు మనకు సంబంధించిన ఆనవాలు పెట్టారు. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీద వచ్చి ఎన్నో ఆనవాలు, ఎన్నో గుర్తులు, ఎన్నో చిహ్నాలు పెట్టి ముద్రపడినట్టు చేసి ఆయన చూపించి మరలా ఆయన తండ్రి యొద్దకు వెళ్ళిపోయాడు. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, ఈ ఆనవాలు అనేవి ఏమైపోతున్నాయంటే అంతరించిపోతున్నాయట. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుల వారిని స్వరక్షకుడిగా అంగీకరించి బాప్తిస్మము తీసుకొని రక్షణ పొంది సంఘంలో చేర్చబడి ప్రమాణం చేసి, ఏ ప్రమాణం అది? ప్రభువా, ఇప్పటి నుండి నీ కొరకే నేను బ్రతుకుతాను కదా ప్రమాణం చేస్తున్నాం. ప్రభునందు ప్రేమ దేవుని వల్ల ప్రకృతి ద్వారా, ప్రకృతి చుట్టూ ఉంటుంది కదా. బాప్తిసం తీసుకునేటప్పుడు ఏం సాక్ష్యము? ప్రకృతి సాక్ష్యం. గాలి, నీరు, మన చుట్టూ ఉన్నటువంటి నీరు, దైవజనులు అందరి సమక్షంలో మనం ఏం చేస్తాం? మరి ప్రాముఖ్యంగా దేవుని సమక్షంలో మనం ఏమని మాట ఇస్తున్నాము? ప్రభువా, బ్రతికితే ఇప్పటి నుండి నీకోసమే కదా. అవును కదా? ఎంతమంది బాప్తిసం తీసుకున్నారు? చేయండి ఒకసారి. అందరూ బాప్తిసం తీసుకున్నారు. మీరు ప్రమాణం చేసేటప్పుడు ఏమని ప్రమాణం చేశారు? ప్రభువా, ఇప్పటి నుండి బతికితే, పౌలు గారు అన్నారు కదా, అకస్మాత్తుగా బ్రతుకుట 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 చావైతే మనం అనగలమా? ఈరోజు కుటుంబ వ్యవస్థ కూలిపోవటానికి కారణం ఏమనుకుంటున్నారు? ప్రేమ అనేది అంతరించిపోతుంది. ప్రభునందు ప్రేమ దేవుని వల్ల ఎవరిలో? క్రైస్తవులలో. లోకం వేరేనండి. లోకంలో ప్రేమ అంటే తెలియదు, లోకంలో క్షమ అంటే తెలియదు, లోకంలో దయ అంటే తెలియదు, లోకంలో లోకస్తులు వారు ఎలా నడవాలో వారికి తెలియదు. ఎందుకంటే వారికి ఈ జీవ గ్రంథము లేదు, వారికి ఉపదేశించేవారు లేరు. మనకు జీవగ్రంథం ఉంది, ఉపదేశకులు ఉన్నారు, టన్నుల టన్నుల ప్రసంగ.